డబ్బు సంపాదించే వాళ్ళని చూడండి, 18 అవర్స్ 19 అవర్స్ వర్క్ చేస్తారు. వీళ్ళకి 6 గంటలు అవగానే అలసిపోతారు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను వచ్చేసరికి అలసిపోతానండి. అలా అలసట దాటి ఇంకో 2 గంటలు కష్టపడ్డ వాడికి ఎక్కువ డబ్బులు వస్తాయి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ ఎప్పుడైనా డబ్బు సంపాదించాలంటే ఒక్కడివే పోలేవు, నీకు టీం కావాలి, నీ వర్క్ ఫోర్స్ కావాలి. నీవు యాజ్ అ గ్రూప్గా వెళ్ళిన రోజున ఎక్కువ సంపాదిస్తావు. చాలామంది వేరే వాడికి చెప్తే సీక్రెట్, మన బిజినెస్ నష్టమైపోతుందేమో, నేను సంపాదించుకోలేనేమో దాంట్లో ఉంటారు. Go with force. నీ టీం తయారు చేసుకో, నీకు రాసే వాళ్ళని తయారు చేసుకో, నిన్ను సోషల్ మీడియాలో పుష్ చేసే వాళ్ళని తయారు చేసుకో. Have a team. Team లేకుండా నువ్వు ఎన్ని చేసినా అలోన్గా నువ్వు అంతవరకు వెళ్ళగలవు అంతే. అదే టీం ఉందంటే నువ్వు చెయ్యలేని పనులు వాళ్ళతో చేయించుకుంటే ఎక్కువ ముందుకెళ్తావు. ఇప్పుడు పాలిటీషియన్స్ కూడా కార్పొరేట్ ఆఫీసులు పెడుతున్నారు, జస్ట్ that వాళ్ళని ఎలా చేసుకోవాలి. అలాగా పాలిటిక్స్ అంటే ప్రజాసేవ, సేవలో కూడా వాళ్ళు క్లియర్గా ఆఫీసులు పెట్టి అట్లా నడుపుతున్నారు, కార్పొరేట్ ఆఫీసులు పెట్టి.